ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ నెలలో ఆఖరి దినమును ప్రభు మనకు అనుగ్రహించున్నాడు. ఇందుని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమాగంత ప్రభావములు కలుగును గాక. నెక్స్ట్ రేపటి దినము నూతనమైన నెలలోనికి మనం వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా ఒక ప్రకటన, ఈరోజు రాత్రి 11:30 నుంచి 12:30 వరకు కూడా 1 అవర్ నూతన నెలలోనికి ఆశీర్వాదముతో, ప్రార్థనతో, దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానంతో మనం అడుగు పెడుతున్నాం. కాబట్టి 11:30కి మీకు లైవ్ కార్యక్రమం ఉంటుంది. సో తప్పనిసరిగా మిడ్ నైట్ అర్ధరాత్రి జరిగే 11:30 లైవ్ కార్యక్రమంలో నూతన నెలలోనికి ప్రవచనాత్మకంగా ప్రవేశిద్దామనే కార్యక్రమంలోనికి తప్పకుండా లైవ్ ద్వారా పాల్గొనండి. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట చెడుతనమును అసహించుకొనుటయే. ఆమేన్. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగిండుట అనగా అర్థం ఏమిటంటే పాపమును, చెడుతనమును అసహించుకొనుట. దేవుని కనుదృష్టికి, దేవుని నేత్రములకు ఏదైతే హేయమైనదో, అసహ్యమైనదో, ఆయనకి ఏదైతే నచ్చదో దానిని మనము కూడా అసహించుకోవడమే దేవుని యందు భయభక్తులు కలిగినుట. ఫినేహాస్ కూడా దేవుడు దేన్నైతే అసహించుకున్నాడో ఫినేహాస్ కూడా అదే రీతిగా అసహించుకున్నాడు. ఒక ఇద్దరు వ్యక్తులు వ్యభిచరిస్తున్నారు అన్న విషయం తెలిసిన వెంటనే దాన్ని ఓర్చుకోలేక, దాన్ని తట్టుకోలేక వెంటనే ఆ పాపమును అణిచివేయడానికి ఫినేహాసు లేచాడు. వెంటనే ఫినేహాసును బట్టి దేవుడు నిజముగా సంతోషించాడు. మనము కూడా చెడుతనమును ప్రేమించడం కాదు, పాపమును ప్రేమించటము కాదు, వ్యభిచారమును, అబద్ధమును, ద్వేషమును హత్తుకుని అపవిత్రమైన జీవితాన్ని జీవించటం కాదు, కానీ చెడుతనమును అసహించుకుందాం. దేవుని కనుదృష్టికి ఏదైతే హేయమైనదో, అసహ్యమైనదో మనము కూడా దాన్ని అసహించుకుందాం. అదే నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినట. ఇప్పటి వరకు త్రాగుతూ, తిరుగుతూ, వ్యభిచరిస్తూ, వ్యర్థమైనటువంటి ప్రేమల్లో చిక్కుబడుతూ, సినిమాలు, సీరియళ్ళు చూస్తూ, చెడుతనంలోనే జీవిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, మందిరానికి వెళ్తున్నానని ఒక వ్యర్థమైన దేవుని యందు భయభక్తులు లేనటువంటి ఒక వ్యర్థమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నావా? ఈరోజు నిజముగా చెడుతనమును అసహించుకుంటూ వచ్చే రేపటి దినం నుంచి ప్రారంభమయ్యే నా క్రొత్త నెల నుంచైనా పరిశుద్ధముగా నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని మనం జీవిద్దాం. నిజముగా ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించబోతున్నాడు. దేవుని యొక్క గొప్ప గొప్ప కార్యములను, గొప్ప గొప్ప మేలులను మన జీవితంలో మనం అనుభవించబోతున్నాం. Thank you. God bless you. Praise the Lord. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు. నిజముగా నీ యందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనమును అసహించుకోవడమే, త్రాగుబోతు జీవితాన్ని మానివేయడమే, అబద్ధాల జీవితాన్ని మానివేయడమే, ముసలమ్మ ముచ్చట్లను మానివేయడమే. అలాంటి జీవితం మాకు కావాలని కోరుకుంటున్నాం ప్రభా. చెడుతనమును అసహించుకునే జీవితం, సినిమాలను, సీరియల్ను అసహించుకునే జీవితం, అబద్ధములను అసహించుకునే జీవితం, నీకు ఇష్టమైన జీవితం, నీ యందు భయభక్తులు కలిగిన పరిశుద్ధమైన జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. వచ్చే నెల అంతా కూడా ప్రభా దీవెనకరంగా మాకు మార్చమని అడుగుతుంటున్నాను. ఈ నెలలో మీరు కాపాడారు. ఈ నెల అంతా కూడా ప్రభా మేము ఎలా జీవించినప్పటికీ, మేము పాపులముగా ఉన్నప్పటికీ నీ ఉచితమైన కృపా కనికరం ద్వారా మమ్మల్ని కాపాడారయ్యా తండ్రి. ఇంకనూ కూడా మేము చెడుతనములో పాపంలో జీవించడానికి వీల్లేదు. కనికరము చూపిస్తూ, కృప చూపిస్తూ ఇంకొక మంచి నెలలో మాకు అనుగ్రహిస్తున్నారు ప్రభా. నిజముగా ఆ నూతనమైన నెలలో ఈ దినము నుంచి, ఈ క్షణము నుంచి మా హృదయమును మార్చుకొని, మా అంతరంగమును మార్చుకొని నీకిష్టముగా నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు ఒక మంచి అవకాశాన్ని మీకు ఇస్తున్నారు ప్రియ దైవజనమా. గర్వమును, అసూయను, కక్షను అవన్నీ కూడా దేవునికి ఇష్టము లేనివి. అవన్నీ కూడా చెడుతనం. ఆయన నేత్రములకు అవి అసహ్యకరముగా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా విడిచిపెట్టేసి అసహించుకొని దేవుని యందు నిజముగా భయభక్తులు కలిగిన జీవితాన్ని మనం జీవిద్దాం. ప్రభువు రాబో ఆగస్టు అనే నూతన నెలలో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన పరిశుద్ధతను, ఆయన నీతిని మనకు అనుగ్రహించును గాక. God bless you. Praise the Lord.